హలో అండి, welcome back to one more vlog అండి. This is ammualiasrani. And ఈరోజు వీడియో వచ్చేసి నేను fish కర్రీ చేశానండి. మీ అందరికీ ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను నా స్టైల్లో ఫిష్ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చేశానండి. ఒక్కసారి మీకు ఎవరికైనా కావాలంటే చూడొచ్చు. అండ్ అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియోని like చేసి షేర్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ నేను ఆనియన్స్ అన్నీ వాష్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకున్నానండి. అండ్ నేను కటింగ్కి మాత్రం, చాపింగ్ చేయడానికి ఆనియన్స్కి మాత్రం ఇది యూస్ చేస్తానండి. ఇదైతే నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది, చాలా త్వరగా అయిపోతుంది కటింగ్ కూడా. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను ఫిష్కి మాత్రం ఈ లవంగాలు అండ్ దాల్చిన చెక్క వేస్తానండి. వేసేసి కొంచెం ఫ్రై అవగానే పచ్చిమిరపకాయలు వేసేసి అది కూడా వేయించేసి అది అయిన తర్వాత ఆనియన్స్ ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా ఇందాక, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నానండి. అండ్ తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుని ఆ తర్వాత మంచిగా ఉప్పు పసుపుతో టూ టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకున్న ఫిష్ పీసెస్ని అందులో వేసానండి. అవి మాత్రం చాలా క్లీన్గా వాష్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. అండ్ అవి వేసుకోగానే ముక్కలన్నీ నీట్గా సర్దుకోవాలండి. అందులో అన్నీ కొంచెం నీట్గా పెట్టి ఒకదాని మీద ఒకటి పడేయకుండా దాంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి ఒక జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచి నేను ఆ తర్వాత చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచుకోవాలండి. ఇందులో చింతపండు గుజ్జు వేస్తాము. చింతపండు పులుసు పోసేసి కొంచెం దానికి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి వాటర్ పోసేసి మూత పెట్టేస్తే చాలండి. అది స్లోగా బాయిల్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది కొంచెం సిమ్లో పెట్టుకుని చేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటే మీకు ముక్క బాగా ఉడుకుతుందండి అండ్ ఆ టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తే అవుతుంది. అండ్ మధ్య మధ్యలో తిప్పడానికి గెరిట యూస్ చేయకుండా ఓన్లీ జస్ట్ ఇట్లా మూవ్ చేసి కదిలితే చేతితో పట్టుకుని ఊపడం బెటర్ అండి. అండ్ నేను మధ్యలో ధనియాల జీలకర్ర పొడి కూడా వేసాను. ఇదిగోండి ఇక్కడ చూపించినట్టు కొంచెం తిప్పుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఉడుకు తెలుస్తుంది కదా మీకు, ఆయిల్ అంతా కొంచెం పైకి తేలినట్టు అయ్యి ముక్క ఉడుకుతుందండి. నాకు ఒక ఇంకా తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. సిమ్లోనే చేస్తాను నేను మాత్రం fish కర్రీ. ఫైనల్గా ఇదిగోండి మన రెసిపీ ఇలా ఉంది. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేసి షేర్ చేయండి. Thank you all.